మీరు ఆ డిపార్ట్మెంట్ బయటకు వచ్చిన తర్వాత కూడా దాదాపు ఒక యాభై సంవత్సరాల వరకు ప్రజలకు అవగాహన కల్పించడానికి మీరు చేస్తున్న కార్యక్రమం మాత్రం హ్యాట్స్ ఆఫ్.
Thank you
అంటే ఆ రోజు వర్క్ చేయడం అన్నది కాకుండా నెక్స్ట్ జనరేషన్కి ఏం కావాలి, అవగాహన అనేది ఇంపార్టెంట్. మీరు ఎన్ఫోర్స్మెంట్ చేయడం అనేది గొప్ప విషయం కాదు, వాళ్ళు ఎడ్యుకేట్ చేయడం అనేది మీరు ఎక్కువగా దాన్ని ఒక వెపన్గా తీసుకుని వెళ్తున్నారు. మీరు రాస్తున్న ఆర్టికల్స్ అవ్వచ్చు, మీరు చేస్తున్న కృషి అవ్వచ్చు, నలుగురితో మాట్లాడేటప్పుడు కూడా పర్యావరణం గురించి చెప్పడం అనేది చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. మీరు ఈ డిపార్ట్మెంట్లకి బై ఛాన్సా బై చాయిసా వచ్చారా ప్రశ్నతో పాటు అడవుల్లో ప్రజ పర్యావరణం, జంతువుల పరిరక్షణ, వీటి మీద ప్రజలకు ఎక్కువగా అవగాహన కల్పించడానికి ఉన్న ముఖ్య ఉద్దేశం, ఈ రెండు ప్రశ్నల సమాధానం చెప్పే ముందు Ram Mohan గారి కుటుంబ నేపథ్యం, Ram Mohan గారు ఎందుకు ఈ డిపార్ట్మెంట్కి రావాలనుకున్నారు, వచ్చిన తర్వాత దీన్ని ఒక మీ ఇన్బిల్ట్గా చేసుకోవడానికి ప్రధాన కారణం ఏంటి?
సార్ నమస్కారం. చాలా మంచి అవకాశం ఇచ్చారు నాకు ఈ విషయాలు చెప్పడానికి, ఎందుకంటే ఇవి చాలా ఇష్టమైన విషయాలు ఒకటి. రెండవది, మీరు పర్యావరణం గురించి మాట్లాడడం అనేది అంటే ఆ మాట్లాడేవాళ్ళు కూడా చాలా తక్కువ ఈ రోజులలో. మీరు మాట్లాడింది చాలా ఇంప్రెసివ్గా ఉంది, రియల్లీ వండర్ఫుల్. కుటుంబ నేపథ్యం విషయానికి వస్తే మామూలుగా నేను I belong to Warangal district. I used to work as teacher. టీచర్గా పనిచేశాను నేను చాలా కాలం, సుమారు పన్నెండు పన్నెండు పదమూడు ఏళ్ళుగా టీచర్గా పనిచేశాను.
అచ్చా, మీకు ముందే అడవి పరిచయం.
అను అయితే ఇన్సిడెంటల్లీ మా ఊరు కూడా ఫారెస్ట్ విలేజ్ యాక్చువల్లీ
అదే అంటున్నాను, మీకు చిన్నప్పటి నుంచి అడవి పరిచయమే ఉంది.
ఉంది, కానీ నిజానికి ఇందులోకి వచ్చిన తర్వాతనే దీని గురించి తెలిసింది.
<laughs>
అంతకుముందు ఫారెస్ట్ విలేజ్ అయినప్పటికీ కూడా నేను ఎప్పుడూ ఫారెస్ట్కి వెళ్ళేవాడిని కాదు.
అచ్చా,
వినేవాళ్ళం టైగర్ గురించి, చెట్ల గురించి, వాటి గురించి చెప్తుంటే నేను వినేవాడిని, కానీ ఎప్పుడూ వెళ్ళేవాళ్ళం కాదు.
ఎక్కడండి వరంగల్లో?
వరంగల్లో పాకాల కొత్తగూడెం మండల్లో, అంటే ఇప్పుడు అది గంగారం అనే మండల్ అయింది, కొమట్లగూడెం అనే ఒక చిన్న విలేజ్ అనమాట.
అచ్చా,
ఆ విలేజ్ మాది ఇప్పటికీ స్టిల్ ఫారెస్ట్ విలేజ్ అది.
ఓకే.
ఫారెస్ట్లోనే మధ్యలో లోపల ఉంటుంది అది అనమాట. అంటే విలేజ్ ఏమి ఉండదులేండి, విలేజ్ చుట్టూ ఫారెస్ట్ ఉంటుంది. సో నిజానికి పర్యావరణం గురించి ఏదో ఎగ్జామినేషన్స్ కంటే పోటీ పరీక్షలు అందరు రాస్తారు కదా, నేను కూడా అలాగే ప్రిపేర్ అవుతూ
చెట్టు, మొక్క రాకితే నాటితే ఏమొస్తుంది, ఇవే ఉంటాయి కదండి.
ఎస్ ఎస్ ఆ విధంగా ప్రిపేర్ అవుతున్న సందర్భంలో పర్యావరణం గురించి, అలాగే ఏ జాతులు అంత అంతరించిపోతున్నాయి, అంతరించిపోవడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు అంతరించిపోతున్నాయి, మరి వాటి గురించి మనం ఏమైనా చేయవచ్చా, ఇవన్నీ చాలా విశ్లేషణతో ఉన్నటువంటి కొన్ని ఉంటుంటాయి.
ఓకే.
సో అవి నేను చదవడం కారణంగా కొంచెం వాటి పట్ల ఇంక్లినేషన్ అనేది ఏర్పడింది.
ఓకే.
నిజానికి అనుకోకుండా బై ఛాన్సే మీరు అన్నట్టు ఎగ్జామ్స్ రాస్తున్నాం రకరకాలుగా, సివిల్ సర్వీస్ అని, గ్రూప్ వన్ అని, అవని ఇవని రాస్తుంటాం. మధ్యలో మధ్యలో ఇది వచ్చింది. సరే ఓకే, టీచర్ మళ్ళీ అది వదిలిపెట్టేసి దీంట్లోకి వచ్చాం. సుమారు పద్నాలుగు సంవత్సరాలు అయిపోయింది.
ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడండి?
ఫస్ట్ పోస్టింగ్ అదే నేను చెప్పబోతున్నాను, అదే ముఖ్యమైంది నాకు.
ఆ! అచ్చా!
బెజ్జూర్ అని చాలా రిమోట్ ఏరియా, ఇప్పుడు కొంచెం పర్వాలేదు అది.
హుహు. హ్మ్.
రెండు వేల పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు బెజ్జూర్ అనేటువంటి ప్రాంతంలో పనిచేశాను. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, కాగజ్ నగర్కి యాభై కిలోమీటర్లు ఉంటుంది. మహారాష్ట్ర గడ్చిరోలి జిల్లాకి బార్డర్ అనమాట.
హుహు.
ప్రాణహిత నది యువతల వైపు బెజ్జూరు, అవతల వైపు మహారాష్ట్ర ఉంటుందన్నమాట.
ఓకే. ఆ!
సో ఆ ప్రాంతంలో పనిచేయడం అనేది టర్నింగ్ పాయింట్ రియల్లీ.
ఆహా!
ఎందుకంటే అక్కడ విషయాలు నేర్చుకున్నాను నేను చాలా వరకు. ఫారెస్ట్ విలేజ్ అయినప్పటికీ, ఫారెస్ట్ నేపథ్యం అంటే ఉన్నప్పటికీ కూడా నేను ఎప్పుడు ఫారెస్ట్కి వెళ్ళేవాడిని కాదు కాబట్టి నాకు తెలియదు దాని గురించి.
హ్మ్.
ఎప్పుడైతే బెజూర్లో పోస్టింగ్ అయిందో అది ఏంటంటే రెండు ఇద్దరం మాత్రమే అప్పుడు తెలంగాణ నుంచి ఉన్నాము జోన్లో, మా జోన్లో అంటే నాలుగు జిల్లాలకి, పాత జిల్లాలు నేను చెప్పేది, దాంట్లో ఉన్న పోస్ట్ అనమాట అదంతా Zonal wise post.
హ్మ్.
So అక్కడ నేను పోస్టింగ్ తీసుకోవడం జరిగింది. అంటే వేశారు వేశారు ఇక వెళ్ళాం, ఇక తప్పదు కదా మరి, వేసిన తర్వాత చేసేదే ఉంది.
అంటే అప్పుడు ట్రాన్స్‌పోర్ట్ కూడా ప్రాబ్లమ్ కదండీ అది.
చాలా ప్రాబ్లం అది.
హ్మ్.
ఎంత ఎలా ఉండేదంటే
మీరు సిర్పూర్, కాగజ్‌నగర్‌కి ఒకటి బస్సు, అక్కడ నుండి ఇంకొకటి ఆటోలు ఇవన్నీ రకరకాల అన్ని అన్ని వాహనాలు వాడుంటారే.
ఎస్ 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 అంతే.
ఎడ్ల బండి సహా.
కాకపోతే ఏంటంటే రేంజ్ ఆఫీసర్ కాబట్టి జీప్ ఉంటుంది, జీప్ ఉంటుంది మనకి తప్పనిసరి.
హుహు.
ఇప్పుడు కాగజ్నగర్ వరకు ట్రైన్ వెళ్ళి, అంటే ఢిల్లీ రూట్ అనమాట అది కాగజ్నగర్, అక్కడ నుంచి బెజ్జూర్కి వెళ్ళిపోతాం.
హ్మ్. అవును.
యాభై నుంచి యాభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది అది, అంటే రెండు మూడు రూట్లు ఉంటాయి దానికి.
హ్మ్.
అక్కడ వెళ్ళడం అనేటువంటిది నిజంగా అక్కడ నేర్చుకోవడం అనేటువంటిది అది అదే అల్టిమేట్ యాక్చువల్లీ, అదే మనకు ఫౌండేషన్ అనమాట. అంటే నేను అలా అనుకుంటాను.
హుహు.
ఎందుకంటే ఒక రెండు మూడు విషయాలు చెప్తాను నేను. ప్రధానంగా అడవులు నాశనం కావడం, పోడు వ్యవసాయం, లేకపోతే ఇంకా అంటే జనాల యొక్క అవసరాల మేరకు వాటిని అడవిని పూర్తిగా డిస్ట్రాయ్ చేసేసి నరికేసి పోడు చేసుకోవడం ఒకటి అడవులు పోవడానికి. రెండవది జంతువుల వేట. విపరీతమైన జంతువులు ఉంటాయి రకరకాలుగా, దుప్పులు, జింకలు. ఈవెన్ ఇప్పుడు టైగర్లకు కూడా రాష్ట్రంలో ఒక అమ్రాబాద్తో పాటు, అమ్రాబాద్ నల్లమల్ల ఫారెస్ట్తో పాటు అత్యధికంగా టైగర్లు ఉన్నటువంటి ప్రాంతం కాగజ్నగర్.
హుహు.
ఇప్పుడు తడోబా ఉండడం దీనికి Plus point.
పక్కన తడోబా కూడా ఉంది కదండీ! Plus point.
తడోబాలో ఏమైందంటే తడోబాలో ఉన్నటువంటి ప్రాక్టీసెస్, వన్యప్రాణి మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ చాలా అద్భుతంగా ఉంటాయి.
హ్మ్.
అది అందరూ ఒప్పుకోవాల్సినటువంటి విషయం. దాని కారణంగా అక్కడ పులుల సంఖ్య బాగా పెరిగిపోయింది. పులులు అనేటువంటివి ఏంటంటే టెరిటోరియల్ యానిమల్ అనమాట అది. అంటే దానికి ఒక పది చదరపు కిలోమీటర్లు, ఇరవై చదరపు కిలోమీటర్లు, యాభై చదరపు కిలోమీటర్ల ఏరియాలో అది ఒకటే టైగర్ ఉంటుంది.
హుహు.
దా అది దాని సామ్రాజ్యం.
హ్మ్.
అయితే ఈ టైగర్ల సంఖ్య పెరిగిపోవడం వలన
సార్ ఒక చిన్న టాపిక్. మీరు పులులు అన్న విషయం తీసుకొచ్చారు. పులులు దాన్న సరౌండింగ్ అదే రౌండ్ చేసుకుంటది.
అవును
ఆ మార్క్స్ ఎలా పెట్టుకుంటదండి?
విషయం ఏంటి, ఏం చేస్తుంది అంటే ఆ ఏరియాని అది ఎప్పుడు కూడా కాపాడుకుంటూ ఉంటుంది. ఓకే, అది ఎట్లా కాపాడుకుంటుంది అంటే ఎప్పటికీ ఆ ఏరియాలో, ఆ పరిఫరీలో తిరుగుతూ ఉంటుంది. అంటే పెట్రోలింగ్ చేస్తుంది. మనం పెట్రోలింగ్ అంటాం కదా, అది కూడా పెట్రోలింగ్ చేస్తుంది.
హుహు. అవును. హ్మ్.
చేసుకుంటూ చెట్ల మీద అలాగే భూమి మీద తన కాళ్ళతోటి రక్కిద్ది అనమాట, గీతలు గీస్తుంది, గీతలు పెట్టుకుంటుంది.
సో, బార్డర్ పెట్టుకుంటది. ఆ!
అలాగే యూరినేషన్ చేస్తుంది.
ఆ!
ఓకే, లేకపోతే మలం, ఫీకల్ మ్యాటర్, మలం విసర్జిస్తుంది. సో వీటి కారణంగా బయట నుంచి వచ్చేటువంటి టైగర్ వేరే ఏదైనా ఉంటే ఇక్కడ ఆల్రెడీ ఈ ఇండైరెక్ట్ ఎవిడెన్సెస్ అంటాం వీటిని, వీటిని చూస్తుంది అది, చూసి అది రాదు ఇక లోపలికి, అవాయిడ్.
హ్మ్. ఆహా! అచ్చా! ఇక్కడ ఫెన్సింగ్ ఫెన్సింగ్ ఉందిరా రాదు.
ఎస్, ఒకవేళ వచ్చిందే అనుకోండి, కొన్నిసార్లు వచ్చే సందర్భం కూడా ఉంటుంది.
ఆ! హ్మ్.
ఎప్పుడంటే మేల్ అయితే ఫీమేల్ని అట్రాక్ట్ చేయడం కోసం, ఫీమేల్ అయితే మేల్ని అట్రాక్ట్ చేయడం కోసం, అది అవసరం.
అచ్చా! అవును.
అంటే పిల్లలు ప్రోజనీ కావాలి కదా నెక్స్ట్ తరానికి.
ఆ!
ఇంకొకటి ఏంటంటే ఇంకోసారి కూడా రావచ్చు, ఇంకో మేల్ కూడా రావచ్చు.
హ్మ్.
ఎప్పుడు దీనికంటే అది బలమైంది అన్నప్పుడు, లేకపోతే దానికి తప్పనిసరి పరిస్థితి ఇక లేదు, మరి ఇంకెక్కడ స్థలం లేదు, తప్పనిసరి ఏదో ఒక దాన్ని ఎంక్రోచ్ చేయాల్సిందే.
హ్మ్. ఆ!
అప్పుడు అప్పుడు వచ్చినప్పుడు ఏమైందంటే దాని వాటి మధ్యలో ఫైటింగ్ జరుగుతుంది. జరిగి ఏది బలమైందో అది ఉంటుంది. ఆల్రెడీ ఉన్నదే బలంగా ఉందనుకోండి, అది మిగిలిపోతుంది, లేనిది వెళ్ళిపోతుంది, అంతే.
హుహు.
అది ఏదైతే ఓడిపోతుందో that will leave the territory.
అచ్చా!
అలా అలా జరుగుతుంది అనమాట.
ఆహా!
ఆ విధంగా అవి ఎవిడెన్సెస్ని లీ వదులుతాయి.
సార్, ఫుడ్ కోసం మరి దాని బార్డర్ దాటి వస్తదా?
ఇక్కడ ఏంటంటే టెరిటరీ అనేది ఫుడ్ పైన వాటర్ మీద ఆధారపడే టెరిటరీ నిర్ణయం అవుతుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది చదరపు కిలోమీటర్ల పరిధిలోనే దానికి కావాల్సినవన్నీ ఉన్నాయనుకోండి, ఇక అది బయటికి రాదు, అక్కర్లేదు.
హ్మ్. హుహు.
ఏదో మేటింగ్ కోసం, ఫీమేల్ కోసమో, మేల్ ఉంటే ఫీమేల్, ఫీమేల్ ఉంటే మేల్ కోసం రావడం తప్ప మామూలుగా ఆహారం కోసం వాటర్ కోసం రాదు.
హ్మ్.
అది ఆల్రెడీ ఉంది కదా, రాదు.
ఓకే. అవును.
అయితే ఈ సమస్య ఒకవేళ లేవనుకోండి, అప్పుడు ఏమవుతుంది, పది కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ల ఏరియా కాస్త పెరుగుతుంది.
హ్మ్.
అంటే ఎక్కడి వరకు అయితే వెళ్తే దానికి దొరుకుతాయో ఆ స్థలాన్ని అది తన యొక్క టెరిటరీగా ఏర్పరచుకుంటుంది.